హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఇదైతే శనివారం కార్తీక మాసంలో శనివారం రోజు చేసుకున్న పూజ అండి. మూడు నాలుగు రోజులు అవుతుంది. ఖచ్చితంగా ఈ పూజనైతే నేను ఏవి ఉన్నా, ఏవి లేకపోయినా కూడా, లోటున్నా కూడా చేసుకున్నానండి. స్వామివారు ఆ రోజు నేను చేసుకోవాలని తలిచారండి. అంతే. ఆ రోజు చేసుకోవాలని రాసిపెట్టుంటే ఎవరు ఏమీ చేయలేరండి. అందుకే నేనొకటి అనుకుంటే దేవుడు ఇంకొకటి తలిచాడండి. ఈ వీడియో ఫుల్ వీడియో లింక్ మీకు ఇస్తానండి. అక్కడికి వెళ్ళి మీరు చూడొచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఇన్స్టా పేజ్ వాళ్ళు కూడా చూస్తున్నారండి. వాళ్ళకు కూడా thank you పేరు పేరున. మీరందరూ కూడా ఈ వీడియోని ముందుకు తీసుకెళ్తారని అనుకుంటున్నానండి. ఎందుకనంటే మనకి ఒకటి రెండు ఏదన్నా లోటున్నా మనం ఏమీ అనుకోకుండా ఉన్న వాటిలో ఈ పూజ అయితే చేసుకోవాలండి. కార్తీక మాసంలో మనం ఏ ఒక్క రోజైనా ఇలా ఏడు వారాల వ్రతం కాదండి, వ్రతంలా పూజ పెట్టుకుంటే చాలా మంచిదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.